Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఈ వీడియోలో పర్టికులర్గా వికలాంగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి వికలాంగుల కోసం అయితే ఈ స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగిందండి. సో ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి మనకు ప్రధానమంత్రి వికలాంగ్ యోజన. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనకు వికలాంగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే ప్రతి నెల నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయల వరకు అయితే వాళ్ళకు రావడం అయితే జరుగుతుందండి. సో ఇంతకీ ఈ స్కీమ్లో మనకు అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎలిజిబిలిటీ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి స్కీమ్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనకు ప్రతి నెల వచ్చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే టూ హండ్రెడ్ రూపీస్ వస్తుందండి. అండ్ అలాగే రాష్ట్రాల నుంచి అయితే టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే డైరెక్ట్గా బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయితే అవుతుందండి. సో మ్యాక్సిమం మనకి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఎవ్రీ మంత్ అయితే వస్తుంది. సో ఎలిజిబిలిటీ అయితే మనకు మినిమం ఎయిటీన్ ఇయర్స్ అయితే ఉండాలి. సో మ్యాక్సిమం ఏజ్ అయితే ఫిఫ్టీ నైన్ ఇయర్స్ అయితే ఉండి ఉండాలి. సో ఎవరైతే మనకు వికలాంగులు అప్లై చేసే వాళ్ళు ఉంటారో ఫార్టీ పర్సెంట్ అయితే అంగవైకల్యంది సదరం సర్టిఫికేట్ అయితే కలిగి ఉండాలండి. సో అలాంటి వాళ్ళే ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ. అండ్ అలాగే మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే మనకు voter card, Aadhaar card, so మెయిన్గా మనకు రేషన్ కార్డు అయితే ఉండాల్సి వస్తుంది. అండ్ అంతేకాకుండా ఇంతకుముందు ఎలాంటి పెన్షన్ అయితే తీసుకొని ఉండకూడదండి వాళ్ళు. సో వేరే పెన్షన్స్ ఏవి కూడా తీసుకొని వాళ్ళే ఈ పెన్షన్కి అయితే అప్లికబుల్ అయితే అవుతారు మనకి. సో అప్లై చేసుకోవడానికి మనకు మెయిన్గా వచ్చేసి ఆయా స్టేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్టేట్ వైజ్గా అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఏపీ స్టేట్ అయితే మనకు వేరే సైట్ ఉంటుంది, తెలంగాణ అయితే వేరే వెబ్సైట్ అయితే ఉంటుంది. సో ఏపీ అయితే A P D A S C A C dot A P dot government dot in, Telangana అయితే మనకు Aasara dot government dot in అని టైప్ చేయాలండి. సో ఇలా అప్లై చేసిన తర్వాత వెబ్సైట్లోకి వెళ్ళేసి మన నేము, మన మొత్తం మన అడ్రస్ ఏదైతే ఉంటుందో, ఓటర్ ఐడి నేము, మన సదరం సర్టిఫికేట్ ఐడి నంబర్, ప్రతి ఒక్క డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో సో అవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి వస్తుంది. సో అప్పుడే మనకి వాళ్ళు వెరిఫికేషన్ చేసిన తర్వాత మన డీటెయిల్స్ అన్నీ ప్రాపర్గా ఉంటే ఆఫ్టర్ that అయితే మనకు ఎవ్రీ మంత్ అనేది నాలుగు వందల రూపాయల వరకు మన అకౌంట్లో డైరెక్ట్గా బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. సో ఏదైతే మీరు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నారో అది ప్రాపర్గా అప్ టు డేట్ ఉన్నదైతే ఇవ్వాల్సి వస్తుంది. సో ప్రాపర్గా అప్ టు డేట్ ఉంటేనే మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న మెసేజ్ అయితే వస్తుంది. సో ఆధార్ కార్డుతో లింక్ అయి ఉన్న బ్యాంక్ డీటెయిల్స్ అయితే ఇవ్వండి friends. And ration card, voter card, Sadaram certificate, passport size photos ఇవన్నీ అయితే మ్యాండేటరీగా ఉండాలి. ఫార్టీ పర్సెంట్ డిజేబిలిటీ ఉన్న వాళ్ళకి ఈ పెన్షన్ అయితే అప్లికబుల్. సో ఇంకా ఎవరైనా ఈ పెన్షన్కి అప్లై చేసుకొని వాళ్ళు ఉంటే డెఫినెట్గా అప్లై చేసుకోండి. So every month at least మనకి ఫోర్ టు ఫైవ్ హండ్రెడ్ అయితే వస్తాయండి. సో యా చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది. So this is the information. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.